దానయ్యగూడెం గ్రామ ప్రజలు వరద ముంపుకు గురయ్యారు. ఈ నేపథ్యంలో దాదాపు 4000 కుటుంబాలు ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తున్నాయి. వారికి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఖమ్మం జిల్లా దానయ్యగూడెం కాలనీ మొన్న వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల ఎంతో మంది 4000 కుటుంబాలు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. వారి సహాయార్థం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థిక సహాయార్థం ప్రతి ఇంటికి గడప గడపకి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందే విధంగా పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిఎస్ఆర్ కిట్టును అందించారు. అట్టి కార్యక్రమంలో మద్ది ఎల్లారెడ్డి పాల్గొన్నారు. ప్రజలకు ఆర్థిక సహాయంతో పాటు మనోధైర్యాన్ని ఇచ్చారు. ఎటువంటి కష్టం వచ్చినా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదుకుంటారని ప్రజలకు తెలియజేశారు.
ప్రభుత్వ డబ్బులే కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు సొంత డబ్బులు ఎంత ఖర్చైనా సరే నా ప్రజల కోసం, నా నియోజకవర్గ ప్రజల కోసం నా సొంత డబ్బు ఎంతైనా ఖర్చు పెడతానని మనం ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. అట్లనే మా రూరల్ మండలంలో మిగతా గ్రామాల్లో కూడా దారుణంగా ఉంది. మేము పోయి ఆ రోజు చూస్తే వాళ్ళ కన్నీరు, వాళ్ళు మొత్తం ఏసీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, అన్నీ కూడా మరి పెద్ద ఎత్తున నష్టం జరిగితే వాళ్ళు కన్నీరు పెన్నీరు పెడతాంటే మనం ఏం చేస్తాం వీళ్ళకి, మనం ఏం మేలు చేస్తాం అనేది ప్రతి ఒక్కరు వాళ్ళతో కూడా మన జనం చూసే జనం కూడా కన్నీరు పెట్టే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు, 100 ఏళ్ల క్రితం కూడా రాలేదు. ఎందుకంటే మా పొలాలన్నీ ఏటమటే ఉన్నాయి. 100 ఏళ్ల క్రితం కూడా ఇలాంటి వరద రాలేదు. అనుకోకుండా మరి పెద్ద ఎత్తున పగులు రావటం మన అదృష్టంగా భావించి మరి శ్రీనివాసరెడ్డి గారికి, మన మంత్రి గారికి ప్రత్యేకంగా మన నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, మరి బాధితులు కానివ్వండి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.